ఉపాసనా దైవత సాయినాథ సవైరయోపాసనాసు తత్వం రమే మనోమేధోపాదయుగ్ని బ్రహ్మో యదాబ్జే మకరందగుద్ధః అనేక జన్మాచర్మాపశంకయో భవేత్ సరోజ దర్శన
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కొత్త సంవత్సరం రోజు బాబా దర్శనానికి వెళ్ళి బాబా ప్రసాదానికి బాబా కృప కావాల్సి చెప్దాము అందరము. ఆ రోజు మన గ్రామ సర్పంచ్, నూతన సర్పంచ్ కిషోర్ నాయక్ గారు, వైస్ సర్పంచ్ రమేష్ గారు, కింద రమేష్ గారు వాళ్ళిద్దరిని మన గుడికి ఆహ్వానించడం జరిగింది. వారికి వేద ఆశీర్వచనం శాలువాతో సత్కరించి వారి కూడా, ఎందుకంటే వారి బాబా ఆయన గారికి సేవ చేసి ప్రజలకు సేవ చేసే అదృష్ట భాగ్యాన్ని వాళ్ళు కలిగించి ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళు హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మనం బాబావారి తరఫున అందరం కూడా బాబావారి ఆశీర్వచనం ప్లస్ మన అందరం కూడా గ్రామ తరఫున వారికి ఆశీర్వచనం అందజేసి హ్యాపీగా ఉండాలని చెప్పేసి కోరుకున్నాం. జై గురుదత్త.
సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం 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 సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
శ్రీ సాయిరామ్. శ్రీ పుష్కర సాయిబాబా ఆలయంలో ప్రతిరోజు గురువారం రోజు అయితే ఉదయం కాకర హారతి ప్లస్ మధ్యాహ్న హారతి, ఇక్కడ స్వాములకు భోజనాలు ఇవన్నీ ఇక్కడ జరుగుతుంది. కానీ ఇక్కడ ఎంతో మంది భక్తులు చాలా కోరికలతో చాలా అసలు ఇక్కడ కోరికలు బాక్స్ కూడా ఉంది. ఆ బాక్స్ పైన అనుకున్నది వాళ్ళు ఎవరికి ఎవరు అనుకున్న ఏదో ఏవో కోరికైనా నెరవేరాలని అక్కడ రాసి అక్కడ వేయడం జరుగుతుంది. అది సక్సెస్ అవుతుంది కాబట్టి జన అసలు ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు. ఇక్కడ అసలు మనకి కావాల్సినంత మనం అనుకున్నది జరుగుతుంది కాబట్టి భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఇక్కడ మంచిగా అసలు భక్తులు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఇక్కడ మంచిగా వస్తున్నారు. ప్లస్ అది కాకుండా ఇక్కడ గురువారం రోజు ప్రతి గురువారం ఇక్కడ భజన కార్యక్రమం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ భక్తులందరూ కూడా అధికంగా రావడం జరుగుతుంది.
నేను ఎలా తెల్లవారుజామున నాలుగు గంటలకి కల్లో వచ్చి మరి బియ్యం చేటలు ఎందుకు పోసుకున్నావు, బస్తాలు పోసేయి ప్రసాదానికి రా అన్నాను. అని అంటే ఇక అందుకని ఇవాళ తప్పనిసరిగా వచ్చినాం. గతంలో ఒకసారి పూజ చేసినప్పుడు కూడా వచ్చిండు. అన్నం భోజనం పెడితే భోజనం మీద చేయి పెట్టిండు. ఆయన ఏళ్ళు కూడా పడ్డాయి. ఆయన చాలా సత్యవంతుడు. అది సాయిరాం.
ఆయన శ్రీ శ్రీ పుష్కర సాయిబాబా వారి సన్నిధిలో ప్రతి గురువారం మరియు పుణ్యతిథులకి అనేక రకాల హోమాలు, మంత్రజపాలతో అనేక రకాల కార్యక్రమాలు జరుపుకుంటూ ఈ శ్రీ పుష్కర సాయిబాబా వారి సన్నిధిలో అనేక భక్తులు వారు నమ్మిన స్వామివారిని అనేక రకాల కోరికలు తీర్చుకుంటూ స్వామివారికి అనేక సేవలు చేసుకుంటూ మరి కమిటీ వారు అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ భక్తులకి శ్రీ శ్రీ గురు పుష్కర సాయిబాబా సాయిబాబా సారపాక ఆలయం అంటే కాస్త ప్రజల్లో కూడా కోరిన కోరికలు తీర్చే దేవుడిగా మన్ననలు పొందుతున్నారు. కావున ప్రతి ఒక్కరి భక్తులు తమ యొక్క ఆశీర్వాదాలు ప్రజలపై, భక్తులపై మరియు గ్రామంలోని ప్రజలందరికీ వారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. అలానే స్వామివారికి సాలగ్రామ కార్యక్రమం, ఆలయ పునర్నిర్మాణం ఇంకా జరగాల్సిన కొంత కార్యక్రమం ఉంది. దానికి భక్తులు తమకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అలానే రేపు కొత్త సంవత్సరం రాబోతుంది. కావున కొత్తగా ఎన్నికైనటువంటి గ్రామ సర్పంచులు, వైస్ ప్రెసిడెంట్ వారిని మేము గ్రామ కమిటీ వారి తరఫున ఆలయంకి ఆహ్వానించడం జరిగింది. కావున కొత్త కొత్త సంవత్సరం గురువారం వచ్చింది, బాబా గారికి కూడా ఇష్టమైన రోజు. మన భక్తులందరికీ కూడా, బాబాగారు నమ్మిన వారికి కూడా గురువారం చాలా ఇష్టమైన రోజు. కాబట్టి ఆ రోజు భక్తులందరూ త్వరగా ఆలయం సన్నిధికి వచ్చి స్వామివారి సన్నిధిలో జరగబోయే కార్యక్రమాలు అన్నింటినీ దిగ్విజయంగా జరిపిస్తారని కోరుకుంటూ
ఇంకా భక్తులు స్వామివారిని నమ్ము గట్టిగా నమ్మండి. స్వామి మీకు తప్పకుండా ఆ మహిమ అనేది చూపిస్తారు. అలాగే మహిమ అంటే స్వామిని నమ్ముకున్న వాళ్ళు భక్తులు చాలామంది కూడా స్వామిని బాబా శ్రీ పుష్కర సాయిబాబా వారిని నమ్ముకుంటే ఆయన కోరిన కోరికలు తప్పకుండా తీర్చుతున్నాడు అని చెప్పేసి అని భక్తులు కూడా కొంతమంది కోకొల్లలుగా చెప్పుకోవడం జరుగుతుంది. దాంట్లో నేను కూడా ఒక భక్తుడిని.